రామచంద్ర
శ్రీ మనోహర రామచంద్ర
మదన సుందర నన్ను బ్రోవరా,
మదన సుందర నన్ను బోవరా,
నీవే దీనురాలను
దిక్కు నీవే దీనురాలను
మొక్కి వేడితిని మొరవిన వేరా,
మొక్కి వేడి తిని మొర వినవేరా,
పార్వతీశ సఖ పాలన చేయుము
పార్వతీ సదక పాలన చేయు
దూరము చేయకు ఓ దేవా.
దూరము చేయకు ఓ దేవా.
శ్రీ మనోహర రామచంద్ర
శ్రీ మనోహర రామచంద్ర
మదన సుందర నన్ను బ్రోవరా.
మదన సుందర నన్ను బోవరా.
ఆహా, ఈ రామలక్ష్మణులు ఈ పంచవటీ తీరం నందు పర్ణశాల నిర్మించుకొని నివసించే సాగర్. కావున ఈ క్షణమే వారి వద్దకు వెళ్ళి వారి భరతం పట్టదు. ఆహా,
నిలబడ, కొంచెం నిలబడు.
ఈ దేవన సుకుమార సుమనోహరిని సుందర రూపంగా ఇచ్చిన
రాముని జాగ్రత్తగా నిలబడమని చెప్పిన నేను.
ఇంతవరకు
నిలబడేది వస్తుంది ఇప్పుడు కానీ
ఆహా, ఈ జగన్మోహనకారుడు నేను ఇంతవరకు ఈ జగత్తులో చూసి ఎరగజాలను
ఎట్లనే మామ భూమావ
పోనీ వారం పోనీ.
అని
ఇక
ఫస్ట్ ఫస్ట్ వస్తేనే
నువ్వెవరు, ఇక్కడ ఎందుకు ఇక్కడ ఉన్నావు అని రాముని అడుగుతావు.
నేను అచ్చుడితోటి అంటే అది చూసి పాట అవసరం లేదు, ఓన్లీ అచ్చుడితోటి.
అడుగుతావు. అడిగిన తర్వాత రాముడు చెప్తాడు,
ఓ ఈ నీవెవ్వరు, ఇచ్చటి ఉండుట గల కారణమేమి?
హే నా అవును
ఏమని సీతాదేవి ఎంతటి అందముగా ఉన్నది.
అది కడి ఒక 10 రూపాయల లవంగాలు తెపో, తెపో.
నీవెవరు అంటే నువ్వు అయ్యా నేను లంకాధీశుడు.
అయ్యా, నేను నా యొక్క నామాంకితమైన శూర్పణఖ.
రెండు ప్యాకెట్లు తెపో, ఒక్కటాడే పక్క పంటే పోనా.
ఓ సీత ఓ రమణ
ఓ రామ శ్రీరామ ఓ సీత ఓ రమణ,
ఓ రామ శ్రీరామ ఓ సీత ఓ రమణ,
ఓ రామ శ్రీరామ ఓ సీత ఓ రమణ,
నిన్ను చూడగంటిని నన్ను చూడు మంటిని,
నిన్ను చూడమంటేని నన్ను చూడమంటేని,
నన్ను చూడు మంటిని నిన్ను వలచియుంటిని.
నన్ను చూడమంటేని నిన్ను వలచి ఉంటేని,
ఓ రామ శ్రీరామ ఓ సీత ఓ రమణ.
ఓ రామ శ్రీరామ ఓ సీత ఓ రమణ.
ఓ ఈ శ్రీరామచంద్ర
అంటే ఇప్పుడు ఇక్కడ పెట్టుకుంటారు ఆ పాట ఏమన్నా మొదలు ఏం పెట్టుకుంటారు?
ఫస్ట్ నవమన్మధకర మోహనాంగ నన్ను చూడి సుఖించరా నా రాజా నిన్ను కోరినే వస్తిరా. నవమన్మధకర మోహనాంగ నన్ను
కూడి సుఖించరా రాజా,
రాజా నిన్ను కోరినే వస్తిరా,
రాజా.
నిన్ను కోరినే వస్తిరా రాజా
నిన్ను కోరి వస్తిరా నా రాజా.
ఇమ్ముగా మరు నిన్ను చెమ్మాగిల్లిన నాడు ఇమ్ముగా మరు నిన్ను
రెండు దుకాణాలు లేవా? రెండు దుకాణాలు.
దొరకాయి అమరాలు.
చెమ్మాగిల్లిన నాడు
సొమ్ములు సొమ్ములు బరువెక్కరా నా రాజా రమ్మితాలగా జాలరా.
సొమ్ములు అంటే సొమ్ములు సాంప్రదాయం పెట్టుకుంటావు సామాన్ సొమ్ములు అంటే కాబట్టి గుండె పెట్టుకో.
రొమ్ములనక కుచములనక
గుండెంత బారు గుండె అంటే ప్రేమ, హృదయం.
నేను వచ్చినాక చెప్తా. అది
పెడతాం సార్.
కుచములు బరువెక్కరా
ఇంకో అంకుల్ వస్తుంది.
నాడు
ఇమ్ముగా మరు నిన్ను చెమ్మాగిల్లిన నాడు
మనసంతా మనసంతా బరువెక్కరా నా రాజా హృదయ వేదన బాపరా నా రాజా.
రాజా మనసంతా బరువెక్కరా నా రాజా
ఎదపైన ఎదచేసి పెదవి పానకమాని ఎదపై
ఎదవైనా ఎదవేసి పెదవే మానకమాపి
మదనా మదనా కేలికి చూడరా నా రాజా హృదయ వేదన బాపరా నా రాజా.
మదనాదము వేదరా నా రాజా హృదయ.
నన్ను గూడి కల్పగురి నలినారి మౌలిని
కల్పగురి నలినారి మౌలిని
నన్ను గూడి కల్పగురి నలినారి మౌలి
అరే ఇక వస్తలేదు, స్పీడ్ పోతలేదు. మెల్లగుడు మెల్లగుడు.
నిన్ను మెచ్చి వరమిచ్చరా నా రాజా వనజాల చలమేలరా నా రాజా.
వాళ్ళ మధ్యలో.
మెచ్చి వరమిచ్చెరా నా రాజా వనమాల వేసరా నా రాజా.
నవమోహనాకార నా మోహనాంగ నన్ను చూడి సుఖించరా నా రాజా నిన్ను కోరినే వస్తిరా నవమోహనాకార నా
మోహన నన్ను చూడి సుఖించరా నా రాజా నిన్ను కోరి రేవతిరా నా రాజా.
నన్ను చూసి మోహించరా నా రాజా.
ఓ రాఘవ రామచంద్ర, నిన్ను చూడగానే నా మనమున ఎన్నడూ లేని విరహతాపము ప్రేమ కలిగి ఉంది. కావున ఈ విధముగా వెల్లడించి విన్నవించసాగింది.
దొరికినా
ఇంకనూ నా మనవిని వినుము. ఓ రామ శ్రీరామ క్షమించు. సీతా ఓ రమణ
ఓ రామ శ్రీరామ ఓ సీత ఓ రమణ
రామ శ్రీరామ ఓ సీత ఓ రమణ,
నిన్ను చూడమంటిని నన్ను గూడు మంటిని
నిన్ను చూడమంటేని నన్ను గూడుమంటేని
నిన్ను చూడమంటే నిన్ను చూడమంటేనే,
నన్ను గూడు మంటిని నిన్ను వలచి ఉంటిని.
నన్ను గూడుమంటేని నిన్ను వలచి ఉంటేని
ఉంటేనే
ఓ రామ శ్రీరామ ఓ సీత ఓ రమణ.
ఆయన
ఓ రామ శ్రీరామ ఓ సీత ఓ రమణ.
రామ ఓ సీత ఓ రీత ఓ రమణ.
నిలవాడు అందరూ ఇద్దరు సుగంధి కదా క్యారెక్టర్.
హే రాఘవ రామచంద్ర, నిన్ను చూడగానే నాలో మదనతాపం మిక్కిపోయి విరహవేదనకు తాళజాలుకున్నాను. నన్ను పెళ్ళాడి నా యొక్క కోరిక నెరవేర్చు.
హే బాలామణి, ఎక్కడి మాట ఇది, ఏల వింటి నీ నోట,
ఇంటి నీ నోట ఎక్కడి మాట ఇది?
ఏల వింటి నీ నోట, ఎక్కడి మాట ఇది?
ఏల వింటినో మాట ఎక్కడి మాట?
ఒక బాణము ఒక వాక్యము ఒక సతియు గలవాడను,
ఒక బాణము ఒక మాటను ఒక సతియు గలవాడను.
ఒక బాణము ఒక వాక్యము ఒక సతియు గలవాడను,
ఒక బాణము ఒక వాక్యము ఒక సతియు గలవాడను.
చక్కగాను వెడలి పొమ్ము సాగ విచటని మాటలు ఎక్కడి మాట, ఏల వింటి నీ నోట,
ఎక్కడి మాట ఇది? ఎక్కడి మాట
ఇది? ఏల వింటి నీ నోట, ఎక్కడి మాట ఇది?
ఏల వింటి నీ నోట ఎక్కడి మాట ఇది?
హే బాలా, నేను ఏకనారి వ్రతుండను, ఒకే బాణము ఒకే వాక్యము ఒకే భార్య అనే నియమంతో బ్రతుకుచున్నవాడను కావున నీ విచర్ నుండి వెళ్ళిపోము.
రాఘవ రామచంద్ర, నీవు ఏకనారి వ్రతుడు అని అనుచుండివా?
అవును.
అయినచో నామనవిని కూడా విను. ఆ యొక్క సీతాదేవిని విడువు నా మాటలను నమ్ము.
సీతాదేవిని విడుము నా మాటలను నమ్ము.
సీతాదేవిని విడువు నా మాటలను నమ్ము.
సీతాదేవిని విడుము నా మాటలను నమ్ము.
నీవు నా కోర్కెలను నిజముగా తీర్చవయా.
నీవు నా కోర్కెలను నిజముగా తీర్చవయ్యా.
సీతాదేవిని విడువు నా మాటలను నమ్ము.
సీతాదేవిని విడుము నా మాటలను నమ్ము.
హే రాఘవ రామచంద్ర, నీ యొక్క సతీమణి అయిన ఆ సీతాదేవి కంటే నేను అందముగా లేనా? నా మనవి ఆలకించి ఆ సీతాదేవిని విడిచిపెట్టి నన్ను పరిణయమాడు నాతో.
హే సుగంధి, ఏకాంతుడున్నాడు ఆ లక్ష్మణుండచట,
ఏకాంతుడున్నాడు ఆ లక్ష్మణుడు సైనా.
ఆ లక్ష్మణుండచట అందమైన వాడు,
లక్ష్మణుండచట అందమైన వాడు.
ఏకాంతుడున్నాడు ఆ లక్ష్మణుండచట,
ఏకాంతుడున్నాడు ఆ లక్ష్మణుండచట.
హే సుగంధి, నా తమ్ముడు లక్ష్మణుడు చాలా అందమైన వాడు, ఒంటరి వాడు. నీవు వాని దగ్గరికి వెళ్ళము కదా.
రాఘవ రామచంద్ర, ఏమని పలుకుచుంటు? నేను అసలే విరహవేదనకు తాళజాలకు ఉన్నాను కదా.
అందుకే పొమ్మన్నాను.
నా మనవిని ఆలకింపు. విరహ బాధకు తాళవో కమలా నయనుడా,
విరహ బాధకు తాళ ఓ కమల నయనుడా,
విరహ బాధకు తాళవో కమలా నయనుడా,
విరహ బాధకు తాళ ఓ కమల నయనుడా,
మన్మథ బాణములు మరి హెచ్చును రామ,
మన్మథ బాణములు మరి హెచ్చును రామ,
విరహ బాధకు తాళవో కమలా నయనుడా.
విరహ బాధకు తాళ ఓ కమల నయనుడా.
ఓ రాఘవ రామచంద్ర, నిన్ను గాంచగానే నాలో ఎన్నడూ లేని విధముగా విరహవేదన అధికమగుచుండు. నేను అసలే తాళజాలకున్నాను. రమ్, నన్ను వివాహమాడి నన్ను రతి సుఖమున ఆనందపరచు.
హే సుగంధి, సంతోషముగవాడు సతిగా నిన్ను చేసుకొను,
సంతోషముగవాడు సతిగా నిన్ను చేసుకొను,
సతిగా నిన్ను చేసుకొను, మతి మరువకపోయి రమ్ము.
సతిగా నిన్ను చేసుకొను మతి మరువక పోయిరమ్ము.
సంతోషముగవాడు సతిగా నిన్ను చేసుకొను.
సంతోషముగవాడు సతిగా నిన్ను చేసుకొను.
హే సుగంధి, నిన్ను చూచినంతలో నా తమ్ముడు లక్ష్మణుడు తప్పక నిన్ను వివాహం వాడము. కావున నీవు వెంటనే వాని దగ్గరికి వెళ్ళము కదా. దాని శ్రీకాంత్
ఈ మల్లెపూల హారం పెట్టుకోవచ్చు.
అది కాదు.
వాను
ధరణి శ్రీ కల్పగురి హరిసాక్షి విడువాను,
ధరణి శ్రీ కల్పగురి హరిసాక్షి విడువాను,
ధరణి శ్రీ కల్పగురి హరిసాక్షి విడువాను,
కరుణాతో కృష్ణదాసు కాపాడనేలుమయ్య,
కరుణాతో కృష్ణదాసు కాపాడి నేలుమయ్య,
ధరణి శ్రీ కల్పగురి హరిసాక్షి విడువాను.
ధరణి శ్రీ కల్పగురి హరిసాక్షి విడువాను.
మేసదా నీకు గంధము చాలా పూసదా, మల్లె పూల హారమేసదా, నీకు మంచి గంధము చాలా పూసదా, మల్లె
మల్లె పూల
నీకు మంచి గంధము చాలా పూసదా, మల్లె పూల హారమేసదా,
నీకు మంచి గంధం చాలా పూజదా, మల్లె పూల హారమేసదా,
చల్లంగా నాతో నీ సరసంబులాడు మీ,
చల్లంగా నాతో సరసంబులాడుము.
నల్లా నల్లని వాడు నలుగురి గురి పోషదాము.
నమస్తే.
మల్లె పూల హారమేసెదా, నీకు మంచి గంధం వేసెదా, మల్లె పూల హారమేసెదా.
ఏ రాఘవ రామచంద్ర, నీకిదిగో ఈ మల్లెపూల హారం వేసి మంచి గంధం పూసి నిన్ను చక్కటి పెళ్లి కుమారుడు వలె
నమస్తే అన్న. అడ్రస్ దొరుకుతలే అన్న, అడ్రస్ దొరుకుతలేదా అని అంటానా?
శృంగారం గావించి నీతో మన్మథ రతి గెలిగి సాగించదా.
తెలిసిన వాళ్ళే.
అయ్యవా నీకు న్యాయంబు కాదయ్యా రాఘవా,
నువ్వు పెళ్ళాడావా రాఘవా, నీవు న్యాయంబు కాదయ్యా రాఘవా, నన్ను పెళ్ళాడావా రాఘవా.
మన్ననతో నీ నాతో మరుకేలి గూడుమి,
మన్ననతో నాతో మరికేలి కూడుమి,
మన్ననతో నీ నాతో మరుకేలి గూడుమి,
మన్ననతో నీతో మరికేలి కూడుమి.
కన్నిటికి కొదువైతే రావే రావే రామ.
నన్ను పెళ్ళాడావా రాఘవా, నీకు న్యాయంబు కాదయ్యా రాఘవా, నన్ను పెళ్ళాడావా రాఘవా.
ఏ రాఘవ రామచంద్ర, నన్ను పెళ్ళాడు, నన్ను పెళ్ళాడు నీకు ఎంత మాత్రము న్యాయముగా కావున నా పలుకులు విని నన్ను వివాహమాడి
మల్లె పూల హారమొల్లనే నీదు మంచి గంధము నేను వల్లనే.
మల్లె పూల హారమల్లనే, నీకు మంచి గంధం మల్లనే, మల్లె పూల హారమల్లనే.
చల్లంగా నాతోటి సరసాలెందుకు పోవే,
చల్లంగా నాతోటి సరసాలెందుకు పోవే,
చల్లంగా నాతోటి సరసాలెందుకు పోవే.
చల్లంగా నాతోటి సరసాలెందుకు పోవే.
మల్లె పూల హారముల్లనే నీదు మంచి గంధము సేవాలల్లనే.
మల్లె పూల హారమల్లనే, నీదు మంచి గంధం దేవాలల్లనే, మల్లె పూల హారమల్లనే.
ఏ సుగంధి, నీ యొక్క మల్లె పూల సేవలు గంధము సేవలు నాకు
నీ విందు రావయ.
వలదు వలదు.
పలుమారు వలదు వలదు,
పలుమార్లు బ్రతిమాలంగా నన్ను పల్వలదు వలదు.
పలుమారు బ్రతిమాలంగా నన్ను బల్వలదు వలదు.
సలిలితముగ నా తమ్ముడైన
సలితముగ నా తమ్ముడైన
సలిలితముగ నా తమ్ముడైన
సలితముగ నా తమ్ముడైన
వివాహము నర్చును వలదు వలదు. పలుమారు బ్రతిమిలాడంగా నిన్ను బల్వలదు వలదు.
పలుమారు బ్రతిమిలాడంగా నన్ను బల్వలదు వలదు.
సలిలితముగా నా తమ్ముడైన లక్ష్మణుండు నిన్ను బల్ వివాహము నర్చును వలదు వలదు.
అంతేనా? స్టైలు వేరే ఉన్నది ఏమన్నా? అంతే కదా, కొంచెం రెండు అక్షరాలు వేరే.
ఇది.
నీ తమ్ముడైన లక్ష్మణుండు నన్ను నమ్మగలడా?
నీ తమ్ముడైన లక్ష్మణుండు నన్ను బల్నమ్మాగలడా?
నీ తమ్ముడైన లక్ష్మణుండు నన్ను నమ్మగలడా?
నీ తమ్ముడైన లక్ష్మణుండు నన్ను బల్నమ్మాగలడా?
సమ్మతితో ఇక నిమ్మనమునని
సమ్మతితో నిమ్మనముననే
ఇమ్ము ఆనవల్లమ్మి పోయదన్
నిమ్ము వారవల్లమ్మి పోయేదన్.
నమ్మగలడా? నీ తమ్ముడైన లక్ష్మణుండు నన్ను నమ్మగలడా?
నీ తమ్ముడైన లక్ష్మణుండు నన్ను బల్నమ్మాగలడా?
హే రాఘవ రామచంద్ర, నేను ఇంతలా బ్రతిమాడుచున్నా నీవే నన్ను కాదని అనుచుంటివే. ఇక నీ తమ్ముడైన ఆ లక్ష్మణుడు నా ప్రేమను అర్థం చేసుకుని నన్ను వివాహం ఆడునా? నాకు ఎంత మాత్రమూ నమ్మకం లేదు.
అయినా నీ తమ్ముని దగ్గరికి వెళ్తే నన్ను ఏ విధముగా నమ్మగలడు? నాకు ఆనవాలు ఇమ్ము కదా.
సరే, నీ మాట విని నీ తమ్ముడి దగ్గరికి నేను వెడుచున్నాను. కానీ అతడైనా ఆనవాళ్ళు ఉంటే నమ్మునో ఏమో. కావున ఏదైనా ఆనవాలు నాకు రాసింది.
హే సుగంధి, రమ్మి నీవు వే పందున నేనొక వ్రాలు రాసెదను రమ్మి నీవు.
నీ పందున నేను కవరాలు రాసెదను రమ్మి నీవు.
వే పందున నేనొక వ్రాలు రాసెదను రమ్మి నీవు.
నీ పందున నేను కవరాలు రాసెదను రమ్మి నీవు.
నెమ్మది లక్ష్మణ నిన్ను నమ్మి బల్
నెమ్మది లక్ష్మణ నిన్ను నమ్మి బల్
మోదంబున వివాహము చేసుకొను
మమ్మున వివాహంబు చేసుకొను.
రమ్మి నీవు. పందున నేనొక వ్రాలు రాసెదను రమ్మి నీవు.
నీ పందున నేను కవరాలు రాసెదను రమ్మి నీవు.
నెమ్మది లక్ష్మణ నిన్ను నమ్మి మోదంబున వివాహము చేసుకొను.
రమ్మి నీవు. నీ పందున నేను కవరాలు రాసెదను రమ్మి నీవు.
నిలాయుణ్ణి నమ్మిపోయేదను ధరణి శ్రీకల్ప.
నీ నిలయుణ్ణి నే నమ్మిపోయేదను ధరణి కల్పా.
నిలాయుణ్ణి నమ్మిపోయేదను ధరణి కల్ప.
గురి నిలయుణ్ణి నే నమ్మిపోయేదను ధరణి కల్ప.
నిరతము వెంకటార్యుని కొనుగల.
నిరతము వెంకటార్యుని కొనుగల.
నిరతము వెంకటార్యుని కొనుగల.
నిరతము వెంకటార్యుని కొనుగల.
సరుగున బోయద సంశయపడకు.
సరుగున బోయద సంశయపడకు.
ధరణి శ్రీకల్ప. గురి నిలయుణ్ణి నే నమ్మిపోయెదను ధరణి శ్రీకల్ప.
గురి నిలయుణ్ణి నే నమ్మిపోయేదను ధరణి కల్ప.
రాఘవ, ఆ ఈశ్వర సాక్షిగా అతన్ని నమ్మి నీ మాట విని ఇదే పోచున్నా.
నీళ్ళు తాగుతావా? వాటర్ తాగుతావా? ఇలా కూర్చో.